Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే పూజారి ద్వారా సూర్య ఇక ఆనంది తన సొంత కూతురనే నిజం తెలుసుకోబోతున్నాడు. మరిక సూర్యకు ఎందుకు అనుమానం వచ్చింది, అసలు ఏం జరిగింది, నిజం ఎలా నిజం తెలుసుకున్న సూర్య మరి ఇప్పుడు ఏం చేయబోతున్నాడు, ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే రూమ్లో ఒక్కతే జ్యోతి అయితే సైలెంట్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సూర్య అయితే జ్యోతి దగ్గరికి వచ్చి, ఏంటి జ్యోతి ఈరోజు కోర్టుకు వెళ్ళటం లేదా, ఇక నీ కేసు వాయిదా వేసుకున్నావా, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి సూర్య అయితే జ్యోతిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే కుట్టి గురించి ఆలోచిస్తున్నానండి, ఇక నిన్న బర్త్డే కానీ కుట్టి కళ్ళలో సంతోషమే లేదు, ఏదో భయం, ఏదో నిజం తెలియబోతుందని కుట్టి కళ్ళలో భయం చూశాను. అసలు కుట్టి అలా ఎందుకుంది, ఎంతైనా కుట్టి మన కూతురు లాంటిదే కదా, కుట్టి గురించి కూడా ఆలోచించేది మనమే కదండి, అందుకే నేను కుట్టి గురించే ఆలోచిస్తున్నాను, ఒకసారి వెళ్ళి కుట్టి అసలు ఎందుకు అలా ఉందో తెలుసుకోవాలనుంది అని చెప్పి జ్యోతి అయితే సూర్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సూర్య అయితే తప్పకుండా ఇక టైం వచ్చినప్పుడు వెళ్ళి అడుగుదాం జ్యోతి, కానీ ఇప్పుడు నువ్వు దాని గురించి ఆలోచించడం అవసరం లేదు, కుట్టి చాలా తెలివైన అమ్మాయి, ఇక తను ఏ సమస్యనైనా తనంతట తానే పరిష్కరించుకునే తెలివి తనకుంది, తన గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు జ్యోతి అని చెప్పి సూర్య అయితే ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే ఇక లైట్ తీసుకొని సరే అండి అని ఇక ఇలా బెడ్ మీద పడుకుంటుంది. ఇక సూర్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జ్యోతి ఇక అనుమానమే నిజంలా అనిపిస్తుంది. కుట్టి కళ్ళలో ఇక సంతోషం లేదు బర్త్డే రోజు, అసలు కుట్టి జ్యోతికి ప్రమాదం జరిగిందని అనేలోపే ఎవరికి చెప్పకుండా ఇలా హాస్పిటల్కి వచ్చింది జ్యోతి కోసం. అక్కడికి వచ్చిన కుట్టి ఊరుకుందా, ఇక ఇలా ఏడ్చుకుంటూ అమ్మకేమైంది నాన్న అని ఇక ఇలా కంగారులో నన్ను నాన్న అని పిలవడం, ఇక జ్యోతిని అమ్మ అని పిలవడం, ఇవన్నీ కూడా తన మనసులో లేకపోతే బయటకు ఎలా వస్తాయి, అసలు కుట్టి ఎందుకు ఆ రోజు అలా మాట్లాడింది, ఇక నేను ఫ్లోలో అన అలా అనేసాను టెన్షన్లో అని చెప్పింది. కానీ ఎందుకో దీన్ని బట్టి చూస్తే కుట్టికి ఇక మాకు ఏదో సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది, కుట్టి మా ముందు ఏదో నిజాన్ని దాచినట్టు అనిపిస్తుంది. ఇక ఆదిత్య గారు కూడా కుట్టి గురించి, కుట్టి తల్లిదండ్రుల గురించి నిజం చెప్తానని చెప్పాడు. కానీ ఆ ఫోటోలో తీరా చూస్తే ఇక పెయింట్ వేసింది, అసలేదో జరుగుతుంది, ఎలాగైనా ఇక కుట్టి సమస్యను నేనే పరిష్కరించాలి అని చెప్పి సూర్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. జ్యోతిని ఆలోచించవద్దని చెప్పి సూర్య ఆలోచిస్తాడు. ఎందుకంటే ఇక అమ్మకు ప్రాణగండం అని ఇక కుట్టి మాట్లాడింది కదా, ఇక అమ్మ అంటే జ్యోతమ్మే, ఇక మరి నిజం జ్యోతికి తెలిస్తే ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో, జ్యోతికి ఎక్కువగా టెన్షన్ పెట్టొద్దని చెప్పి సూర్యనే ఇక కుట్టి గురించి అన్నీ ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ముందుగా కుట్టి అసలు పద్మమ్మ సింహాద్రి వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఎక్కడి నుండి వచ్చింది, అసలు ఈ కుట్టిని ఎవరు పంపించారు ఎవరు పంపించారో, అసలు ఎక్కడో నుండి ఇక్కడికి ఎలా వచ్చింది, అసలు ఇదంతా ఆలోచిస్తే నాకు చాలా అయోమయంగా ఉంది. కుట్టి గురించి మొత్తం తెలిసిందంటే ఇక కర్పగానికి పూజారికి వీళ్ళిద్దరికి మాత్రమే ఇక కుట్టి గురించి అన్ని నిజాలు తెలుసు. కర్పగం ఇప్పుడు ఇక్కడ లేదు. ఇక ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది పూజారి దగ్గరికి వెళ్ళి నిజాలు తెలుసుకోవడం తప్ప ఏమీ చెయ్యలేము. ఎవరు మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వరు పూజారి తప్ప. ఎందుకంటే పూజారికి నిజం తెలుసు. ఇక అదే కాకుండా పూజారి జాతకాలు చూసి కూడా ముందు ఏం జరుగుతుంది, వెనకాల ఏం జరిగింది అవన్నీ కూడా చెప్పేది కేవలం పూజారి మాత్రమే అని చెప్పి సూర్య అయితే ఇక ఇలా తన కూతురు జీవన చిన్నప్పటి ఫోటో తీసుకొని తన జాతకం ఏమైంది, అసలు తన జాతకంలో ఏముంది అదంతా కనుక్కోవాలి. ఇక కుట్టి నన్ను నాన్న అని పిలిచిందంటే ఇక కుట్టి మనసులో నుండి వచ్చిన మాటే అది. కాబట్టి అసలు మా కన్న కూతురు జీవన కాదా, మా కన్న కూతురు కుట్టినేమో అని నాకు అనుమానంగా ఉంది. కాబట్టి కుట్టి జాతకం తెలుసుకోవాల్సిందే. కుట్టి చిన్నప్పటి ఫోటో తీసుకెళ్ళి ఇప్పుడే పూజారిని గట్టిగా నిలదీసి అడుగుతాను అని చెప్పి ఈ రోజైతే ఇక సూర్య అయితే చాలా గట్టి నిర్ణయం తీసుకొని నేరుగా పూజారి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే ఏంటి ఈయన ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఇక ఇలా వెతుకుతూ ఉంటుంది. ఇక జ్యోతికైతే ఇందుమతి చెప్తుంది, సూర్య ఇప్పుడే గుడికి వెళ్ళాడు జ్యోతి, ఇక తన మనసేం బాగులేదని చెప్పి ఇక గుడికి వెళ్తానని చెప్పాడు అని చెప్పి ఇందుమతి చెప్పడంతో ఇక జ్యోతి అయితే నాకు చెప్పకుండా నన్ను తీసుకెళ్లకుండా గుడికి వెళ్ళడం ఏంటి ఆయన అని చెప్పి జ్యోతి సూర్యకు కాల్ కాల్ చేయకుండా సూర్యకు చెప్పకుండా తను కూడా గుడికి వెళ్తుంది. అసలు తను గుడికి ఎందుకు వెళ్ళాడో తెలుసుకోవాలని చెప్పి ఇక అక్కడే జ్యోతి అయితే పూజారి సూర్య మాటలు చాటుగా వింటుంది. పూజారినైతే సూర్య వెళ్ళి ఇలా అడుగుతూ ఉంటాడు, చెప్పు పూజారి, ఇక నా కూతురు జాతకం నాకు ఇప్పుడు తెలియాలి, ఇక నాకు నా జీవన నా కూతురు కాదేమో అని అనుమానంగా ఉంది. ఎందుకంటే మొన్న జ్యోతికి ప్రమాదం జరిగిందని చెప్పి ఇక కుట్టి ఏడ్చుకుంటూ వచ్చి నన్ను నాన్న ఇక జ్యోతిని అమ్మ అని పిలిచింది, అలా ఎందుకు పిలిచావంటే ఇక తను ఏదో అలా పిలిచేశాను అని చెప్తుంది. కానీ నాకు మాత్రం కుట్టి మాటలు నమ్మబుద్ధి కావట్లేదు, నిజమేంటో నువ్వు చెప్తావనే ఆశతోనే నీ దగ్గరికి వచ్చాను పూజారి, చెప్పు, నువ్వు చెప్తావని నమ్మకం నాకుంది అని చెప్పి సూర్య అయితే ఈ రోజు ఇక చిన్నప్పుడు జీవన ఫోటో అంటే కుట్టి ఫోటో తీసుకొచ్చి పూజారికిచ్చి ఇక నా కూతురు జాతకం నిజంగా చెప్పు, అబద్ధం చెప్పొద్దు అని చెప్పి గట్టిగా నిలదీస్తాడు సూర్య అయితే. అప్పుడే పూజారి అయితే ఈ రోజు సూర్యబాబుకు నిజం చెప్పకపోతే వదిలేలా లేడు, ఈరోజు నిజం చెప్పాల్సిందే అని చెప్పి ఇక ఈ రోజైతే పూజారి ఇక ఇలా సూర్యకైతే నిజం చెప్పేస్తాడు.
ఇక నీ కూతురు ఫోటో నాకు అవసరం లేదు, నీ కూతురు జాతకం నాకు ఎప్పుడో తెలుసు, చెప్తున్నాను వినండి బాబు. ఇక నీ కూతురు ఆ జీవన కాదు, ఆనందినే ఇక నీ కూతురు, కుట్టినే జీవన అని చెప్పి రోజైతే గుండె పగిలే నిజాన్ని సూర్య ముందు బయట పెడతాడు పూజారి అయితే. ఆ మాట విన్న సూర్య అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి పూజారి, ఇన్నాళ్ళు ఎందుకు నాకు ఈ నిజం చెప్పలేదు అని చెప్పి అడగడంతో ఇక కుట్టి చెప్పింది కదా సార్, ఇక మీకు ఈ నిజం తెలిస్తే ఇక మీ కూతురు మీ దగ్గర ఉంటే జ్యోతమ్మ గారికి ప్రాణగండం ఉందని ఇక తన జాతకంలో ఉంది, అందుకే ఇన్నాళ్ళు మీ కూతురు ఇక మీ ప్రేమకు మీకు దూరమై బ్రతుకుతుంది. ఇక ఆదిత్యకు ఎలాగో నిజం తెలిసింది, అది ఎలా తెలిసిందో అర్థం కావట్లేదు, కానీ ఆదిత్యకు నిజం తెలిసింది, ఇక తన బర్త్డే రోజు నిజం బయట పెట్టబోతున్నాడు అని ఇక నాకు ఒకసారి కుట్టి చెప్పింది. ఇక కుట్టి చెప్పగానే ఆ శివయ్య ఆజ్ఞ ఇచ్చాడు, కుట్టి ఏం జరగదు, ఇక నీ జాతకంలో దోషం పోయింది, అందుకే నీ భర్త నిజాన్ని బయట పెడుతున్నాడు అని ఇక నేను కుట్టికి ధైర్యాన్ని ఇచ్చాను. కానీ నిజం బయట పెడతా అంటేనే ఇక జ్యోతమ్మ గారికి ప్రమాదం జరిగింది, అందుకే ఇక ఆ నిజం బయట పెట్టకూడదు, ఖచ్చితంగా జ్యోతమ్మకు ప్రమాదం ఉంది, ప్రాణగండం ఉందని మీ కూతురు ఇక కుట్టి భయపడుతుంది సూర్యగారు అని చెప్పి ఈ రోజైతే ఇలా గుండె పగిలే నిజాన్ని పూజారి అయితే ఇక సూర్య ముందు బయట పెడతాడు. ఇక ఇదంతా కూడా వీళ్ళిద్దరి మాటలు చాటుగా జ్యోతి వింటూనే ఉంటుంది. కానీ ఇక పూజారి అంటాడు, ఇక ఈ విషయం నీకు తెలుసు, నువ్వు ఇక ఆనంది ఇక మీ ఇద్దరికీ తెలుసు, ఈ విషయం మీ ఇద్దరి మధ్యనే ఉండాలి, జ్యోతమ్మకు చెప్పొద్దు, జ్యోతమ్మకు తెలిస్తే ఇక తన కన్న బిడ్డను తన దగ్గరికి తీసుకుంటుంది, తనతోనే కలిసుండేలా చేసుకుంటుంది, తనకు ప్రాణగండం ఉందని చెప్పిన కన్న తల్లి మనసు ఒప్పుకోదు, తనను చూడకుండా, తనతో మాట్లాడకుండా, తనను దగ్గరికి తీసుకోకుండా. కాబట్టి ఆ కన్న తల్లికి తెలవనివ్వకుండా నువ్వు వెళ్ళి కుట్టితో నీ కన్న కూతురుకు నీ కన్న కూతురుతో మాట్లాడండి బాబు అని చెప్పి పూజారి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సూర్య అయితే సరే పూజారి, నిజం చెప్పినందుకు చాలా thanks, కానీ ఎలాగైనా ఇక మా జ్యోతి మా జ్యోతికి ప్రాణగండం పోవాలంటే ఏం చేయాలి, ఇక నా జ్యోతి నా కూతురు కలవాలంటే ఏం చేయాలో పరిష్కారం నువ్వే చెప్పాలి, ఇక ఎంత ఖర్చైనా ఎన్ని వ్రతాలు నోములు ఎన్ని నోములు నోచి ఇక తనని కలపాలి, వాళ్ళిద్దరిని కలపాలి, దానికోసం ఏమైనా పరిష్కారం ఉంటే ఆలోచించండి పూజారి గారు అని చెప్పి సూర్య అయితే ఈరోజు ఇక ఇలా కుట్టి హాస్పిటల్లో మాట్లాడిన మాటలు ఇక ఇలా ఆధారంగా ఇక పూజారి దగ్గరికి వెళ్ళి నిజం తెలుసుకుంటాడు. ఇక వెంటనే తన కూతురు ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనందితో మాట్లాడాలి. ఇన్నాళ్ళు మా కూతురని తెలియక ఆనందిని ఇక మేము ఇక ప్రేమగా చూసుకోలేకపోయాము, ఈరోజు జీవన మా కూతురు కాదు, ఆనందినే మా కన్న కూతురని నిజం తెలుసుకున్నాను. ఇక జ్యోతికి ప్రాణగండమని చెప్పి నా కూతురు ఇక నా జ్యోతి కోసం ఎన్నో చేసి తన ప్రేమకు దూరమయ్యింది అని చెప్పి అన్నీ తలుచుకుంటూ సూర్య అయితే నేరుగా సునంద ఇంటికి ఆనందిని కలవడానికి వెళ్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక సూర్యబాబు గారు వచ్చారు, ఏంటి సూర్యబాబు ఇలా వచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక గట్టిగా ఇక సూర్య అయితే ఆనందిని హక్ చేసుకుంటాడు. ఏంటమ్మా నాన్న అని పిలవాలి, ఎందుకలా ఇంకా ఎన్నాళ్ళని సూర్యబాబు అని పిలుస్తావు? ఆ రోజు నువ్వు ఆవేశంలో ఇక ఇలా దుఃఖంలో నాన్న అని పిలిచేశావు, మర్చిపోయావా? ఇక నేను ఆ నాన్న అని పేరు నువ్వు పిలిచావు కదా, దాన్నే ఇక నేను ఆధారంగా చేసుకొని నిజం తెలుసుకున్నానమ్మా, నువ్వు నా కన్న కూతురు అని పూజారి చెప్పేశాడమ్మా అని చెప్పి జరిగిందంతా సూర్య అయితే ఆనందితో అంటూ ఉంటాడు. దాంతో ఇక ఆనంది కూడా గట్టిగా ఏడ్చేసి ప్రేమతో తన తండ్రిని హ్యాక్ చేసుకుంటుంది. ఇక వీళ్ళిద్దరి మధ్య ప్రేమను చూసి ఇక జీవన అయితే తట్టుకోలేకపోతుంది. ఏంటి ఇక జ్యోతి సూర్యుల కన్న కూతురు ఈ ఆనందిన అని చెప్పి జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఇలా జరిగింది, ఇక నిజం తెలుసుకోవడం ఏంటి, అసలు ఈ నిజం నాకు తెలియకపోవడం ఏంటి ఇన్నాళ్ళు, అసలు ఈ ఆనంది మరి ఇక వాళ్ళ కన్న కూతురు తనే అని తెలిస్తే నన్నెందుకు తీసుకొచ్చి వీళ్ళ కూతురుగా ఇంట్లో వీళ్లకు పరిచయం చేసి ఈ ఇంట్లో ఉంచింది అని చెప్పి జీవన అయితే ఆనంది నన్ను మోసం చేసింది, ఇక ఇప్పుడు నిజం తెలిసి ఆస్తి మొత్తం తన మళ్ళీ ఆస్తి మొత్తం చివరికి ఆనందికే దక్కుతుంది కదా, ఇన్నాళ్ళు నా జీవితంతో ఇలా ఆడుకుంది ఆనంది అని చెప్పి జీవన అయితే నిజం తెలుసుకొని షాక్లో ఉంటుంది. ఇక అప్పుడే సూర్య జ్యోతి అయితే నిజం తెలుసుకున్నారు కాబట్టి జ్యోతికి ప్రాణగండం అని తెలుసుకున్నాడు కదా సూర్య. ఎట్టి పరిస్థితుల్లో ఈ నిజం మీ అమ్మకు చెప్పకూడదమ్మా, ఇక ఈ నిజం చెప్పాలంటే మనం మీ అమ్మ ప్రాణగండం లేకుండా చేయాలి మీ అమ్మకు, నీ జాతకంలో దోషం ఉందని చెప్పాడు కదా పూజారి, ఆ దోషం నివారించడానికి ఖచ్చితంగా మనం హోమాలు చేయాలి, ఇక అన్ని చేసిన తర్వాతే ఈ నిజం మీ అమ్మకు చెప్పాలి, మీ అమ్మ ప్రాణాలను కాపాడుకొని నిన్ను మీ అమ్మను కలపడమే ఇక నా పనమ్మ, నీ కోసం మీ అమ్మ ఎంతో పరితపిస్తుంది, నువ్వు తన కన్న కూతురు కాదని తెలిసే మీ అమ్మ నీ కోసం అంతలా ఆలోచిస్తుంది, నువ్వే తన కన్న కూతురు అని తెలిస్తే జ్యోతి కళ్ళలో సంతోషాన్ని ఇక మనం ఆపలేమమ్మా, ఇక నువ్వంటే అంత ఇష్టం మీ అమ్మ జ్యోతమ్మకు అని చెప్పి రోజైతే సూర్య నిజం తెలుసుకొని ఆనందితో చాలా సంతోషంగా గడుపుతాడు. ఇక అప్పుడే జ్యోతి కూడా నిజం తెలుసు కదా, సూర్య పూజారి మాటల ద్వారా నిజం తెలుసుకుంది. కానీ నిజం నాకు తెలుసనే విషయం సూర్యకు కానీ ఆనందికి కానీ చెప్పకూడదు, వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడే వినాలి, ఎందుకంటే నా కోసమే కదా వాళ్ళు ఈ నిజాన్ని దాస్తున్నారు. ఇక నా జాతకం, ఇక నాకు ప్రాణగండం ఉంది, ఇక నా కూతురు జాతకంలో దోషం ఉంది అనే కదా, ఇక ఇవన్నీ ఇక నివారించిన తర్వాతే మేమందరం కలుస్తాము అని చెప్పి నిజం తెలుసుకున్న జ్యోతి కూడా నిజాన్ని అందరి ముందు బయట పెట్టదు. కానీ జీవనకు నిజం తెలియగానే ఇక తను షాక్లో ఉండి వెంటనే ఇందుమతికి కాల్ చేస్తుంది. ఇందుమతికి ముందే తెలుసు కదా, అంటే ఇక ఇప్పుడు సూర్యకు నిజం తెలిసిందా? సూర్యకు నిజం తెలిస్తే ఇంకేముంది, ఇక జీవన పేరు మీదుగా ఆస్తి రానివ్వడు, ఖచ్చితంగా శ్రీతనికి ఇక ఆనందికే రాసిస్తాడు. ఇంకా నా పని జీవన పని రోడ్డు పాలు కావాల్సిందే అని చెప్పి ఇందుమతికైతే దిమ్మ తిరిగిపోతుంది ఈ రోజైతే. ఇక సూర్యకు నిజం తెలియ తెలియడంతో దాంతో ఇక ఆనంది సూర్య సంతోషంగా ఉంటారు. ఇక జీవన ఇందుమతి షాక్లో ఉంటారు. ఈ నిజం ఇక చైతన్యకు సునంద ఫ్యామిలీకి తెలిస్తే జీవనకైతే పరువు కూడా ఉండదు. ఎందుకంటే ఇన్నాళ్ళు జ్యోతి సూర్యుల కన్న కూతురని ఓవర్ యాక్షన్ ఎక్కువగా చేసేది కదా. జడ్జి ప్రసాద్ గారి మనవరాల్ని ఇక నాకు కోట్లల్లో ఆస్తులున్నాయని చెప్పి చాలా ఓవర్ బిల్డప్ ఇచ్చేది. కానీ ఇప్పుడు దాని అంతటికీ ఇక ఇప్పుడు వారసురాలు ఆనంది. జీవన ఎక్కడి నుండి వచ్చిందో తనొక అనాథని చెప్తే ఇంట్లో పరువు ఉండదు. ఇక చైతన్య అయితే ఇక చీమను తీసేసినట్టు తీసేసి ఎక్కడో పడేస్తాడు జీవనను. ఇక అదంతా గుర్తు తెచ్చుకుని జీవన అయితే చాలా భయపడుతూ ఉంటుంది. నిజం అందరికీ తెలిస్తే, మా అత్తయ్య ఫ్యామిలీకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఇక నాకు పరువు మర్యాద గౌరవం ఏది ఉండదు. చైతన్య ముందు ఇక నాకు ఎలాంటి గౌరవం ఉండదు. చైతన్య ఇక నన్ను ఇక ఎలా చూస్తాడో ఏమో నిజం తెలుసుకుని అని చెప్పి జీవన భయపడుతూ ఉంటుంది. ఇక ఈ విధంగానైతే సూర్య ఇక ఆనంది తన కన్నె కూతురని నిజం తెలుసుకోబోతున్నాడు పూజారి ద్వారా. ఇక ఇదిలా ఉండగా అక్కడిక ఇక చైత్ర శ్రీతనైతే ప్రేమలో పడతారు కదా. ఇక ఈ రోజైతే శ్రీతన్ ఇక చైత్ర దగ్గరికి వచ్చి మన లవ్ మ్యాటర్ ఇంట్లో చెప్పాలి, ఎలాగైనా మనం పెళ్లి చేసుకోవాలి ఇంట్లో వాళ్ళను ఒప్పించి అని చెప్పి గుడికి వచ్చి శ్రీతన్ చైత్ర అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయానికి అదే గుడికి ఆనంది వస్తుంది. వీళ్ళిద్దరి మాటలు వినేస్తుంది. ఏంటి శ్రీతన్ చైత్ర ప్రేమించుకుంటున్నారా? ఇక వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనుకున్నాము, కానీ వీళ్ళిద్దరు లవర్స్ అయిపోయారా అని చెప్పి షాక్ అవుతుంది వాళ్ళిద్దరి మాటలు విని. ఇక ఆనంది అయితే అప్పుడే ఇక చైత్ర అయితే ఇక ఇప్పుడు మా అమ్మకు చెప్పి మా అమ్మను ఒప్పించాలి, తర్వాత మా అమ్మ ఒప్పుకుంటేనే మన ఇద్దరి పెళ్ళి అని చెప్పి చైత్ర అయితే ఇలా శ్రీతన్తో మాట్లాడి వెళ్ళిపోతుంది. ఇక శ్రీతన్ అయితే సరే తప్పకుండా మీ అమ్మను మా ఇంట్లో వాళ్ళందరినీ అందరినీ ఒప్పిస్తాను అని చెప్పి శ్రీతన్ అయితే ఇలా చైత్రతో మాట్లాడి వెనక్కి తిరిగి చూసేసరికి ఆనంది అక్కడ ఉంటుంది. అక్క అని చెప్పి షాక్ అవుతాడు. అప్పుడే ఇక శ్రీతన్ అయితే చైత్ర చాలా మంచి చైత్ర చాలా మంచి అమ్మాయి అక్క, నాకు చైత్ర బాగా నచ్చింది, నేను పెళ్ళంటూ చేసుకుంటే చైత్రనే చేసుకుంటాను, మా పెళ్ళికి నువ్వే ఇక పెద్దగా సపోర్ట్ చేయాలక్క, ఇక నీ సహాయంతోనే మేము పెళ్లి చేసుకుంటాము, ఇక నువ్వు ఖచ్చితంగా మా ప్రేమను అర్థం చేసుకుంటావనుకుంటున్నాను, ప్లీజ్ అక్క నా ప్రేమను గెలిపిస్తానని నాకు మాట ఇవ్వక్క అని చెప్పి శ్రీతన్ అయితే అంటూ ఉంటాడు ఆనందిని. అప్పుడే ఇక ఆనంది అయితే శ్రీతన్ నువ్వు చాలా మంచివాడివి, చైత్ర కూడా చాలా మంచిది, మీ ఇద్దరికి ఈడు జోడు చాలా బాగుంటుంది, ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి మీ పెళ్లి నేను చేస్తాను అని చెప్పి రోజైతే ఆనంది ఇక దగ్గరుండి శ్రీతనికి చైత్రకు ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి పెళ్లి చేస్తానని మాట ఇస్తుంది. దాంతో ఇక శ్రీతనైతే మా మంచి అక్కని చెప్పి ఇక ఆనందిని గట్టిగా హక్ చేసుకుంటాడు సంతోషంలో. ఇక ఆనంది ఇక వీళ్ళ ప్రేమ కోసం మళ్ళీ ఇక సునంద ఫ్యామిలీ జ్యోతి ఫ్యామిలీకి దూరం కాబోతుందా? వీళ్ళ ప్రేమను గెలిపించడం కోసం ఇక ఏమైనా గొడవలకు ఇక ఆనందినే కారణం కాబోతుందా? మరి ఇక వీళ్ళ ప్రేమ వల్ల ఆనంది ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతుంది? వీళ్ళ ప్రేమ పెళ్లి వల్ల ఆనంది అనేది చూడాలి. ఖచ్చితంగా జీవనైతే ఆనందిని ఇరికించేస్తుంది. ఎందుకంటే జీవన పని అదే కదా, ఎప్పుడు ఆనందిని ఏడిపించడమే జీవన ఇందుమతి పని. మరి ఇక చూద్దాం ఇక శ్రీతన్ చైత్ర ప్రేమ వల్ల ఆనంది ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతుందనేది చూడాలి. ఇప్పుడు శశికాంత్ అయితే ఇటు సునంద మీద ఇటు పూర్ణిమ మీద ఎవరి మీద ప్రేమను చూపాలో ఎవరి మీద కోపాన్ని చూపాలో అర్థం కాకుండా ఇద్దరి మధ్యలో శశికాంత్ నలిగిపోతూ ఉంటాడు. ఇక సునంద మాత్రం శశికాంత్ని పూర్తిగా అపార్థం చేసుకుంటుంది. నువ్వు పూర్ణిమ దగ్గరికి వెళ్ళావు, పూర్ణిమను ఎప్పుడో చూసావు, తనతో రోజు మాట్లాడుతున్నావు, తన ఇంటికి వెళ్తున్నావు, నన్ను నా పిల్లల్ని మోసం చేశావు, నీలాంటి మోసగాన్ని నిన్ను పెళ్లి చేసుకుని ఇక నా పిల్లల జీవితాన్ని నాశనం చేసుకున్నాను అని చెప్పి సునంద అయితే చాలా బాధపడుతూ చాలా కోపంగా ఇక ఇలా శశికాంత్నైతే తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే అది కాదు సునంద, ఇక నేను పూర్ణిమను కలవడం నిజమే, కానీ పూర్ణిమతో మాట్లాడాను, ఇక తన కూతురికి న్యాయం జరపాలని ఇక నేను ఇలా పోరాటం చేస్తున్నాను, అంతేకాని నిన్ను వదిలేసి పూర్ణిమను ఇక దగ్గరికి తీసుకొని పూర్ణిమతో ఉండాలనేదంతా చెయ్యటం లేదు, నన్ను అర్థం చేసుకో, ఎప్పుడో చేసిన చిన్న తప్పుకు క్షమించకుండా ఇన్నాళ్ళు నాకు పూర్ణిమకు ఇంత పెద్ద శిక్ష వేయడం న్యాయం కాదు సునంద అని చెప్పి శశికాంత్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు సునంద విషయంలో సునందకు చెప్పుకుంటూ. కానీ సునంద మాత్రం శశికాంత్ని చీకొడుతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరి అమ్మా నాన్నల గొడవకు ఆదిత్య బలైపోతూ ఉంటాడు. ఏంటి మా నాన్న ఎంతో మంచివాడు అనుకుంటే చివరికి మా అమ్మ జీవితాన్ని మా జీవితాన్ని ఇలా చేశాడు, ఇక మా అమ్మ ఇక మా నాన్న మీద ఎంతో ప్రేమను చూపుతుంది కాబట్టి మా అమ్మ ఇక ఇలా చేస్తే తట్టుకోలేకపోతుంది, మా నాన్న వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎలా తట్టుకుంటుంది మా అమ్మ, మా నాన్నంటే మా అమ్మకు ప్రాణం, అందుకే ఇలా తట్టుకోలేక తనను దూరం పెట్టమనంటే మా నాన్న మళ్ళీ తన దగ్గరికి వెళ్ళాడు, ఇక అమ్మ తట్టుకోలేకపోతుంది, ఇక ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇక నాన్న పెళ్లి చేసుకున్న ఆవిడకు ఒక కూతురు ఉందంటున్నాడు, ఇక వాళ్ళ జీవితాలు నాశనమయ్యాయి, ఇటు అమ్మ జీవితం ఇలా అయిపోయింది, ఇదంతా నాన్న వల్లనే, అసలు నాన్న ఇలాంటి వాడని నేను అనుకోలేదు, నాన్న చూడ్డానికి ఇక ఇలా వ్యక్తిగతంగా చాలా మంచివాడిలా ఉంటాడు, అసలు ఇలా ఎందుకు చేస్తుంటాడు అని చెప్పి ఆదిత్య అయితే వాళ్ళ అమ్మా నాన్నల గొడవకు ఇలా ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది కూడా అసలు ఆదిత్య ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాడు, అసలు ఏం ఆలోచిస్తున్నాడు అని ఇక ఆనంది కూడా అయోమయంలో ఉంటుంది నిజం తెలియక. ఇక ఆనంది మాత్రం ఇక ఆదిత్య గారు నా తల్లిదండ్రుల గురించి చెప్పడానికి ఇదంతా ఆలోచిస్తున్నాడా, నా తల్లిదండ్రులు ఎవరో నిజంగా ఆదిత్య గారికి తెలుసా అని చెప్పి తెలియదా అని చెప్పి ఆనంది అయితే కన్ఫ్యూజ్లో ఉంటుంది ఆదిత్య గురించి. మరిక ఆదిత్య ఇటు ఇక తన భార్య గురించి ఆలోచించాలా, భార్య తల్లిదండ్రులు ఎవరని చెప్పడానికి ఇక ఆలోచించాలా, లేకుంటే ఇక తన అమ్మకు న్యాయం జరగడం కోసం తన నాన్న చేసిన అన్యాయాన్ని ఇక ఇలా అన్యాయాన్ని సవరించి పూర్ణిమ చైత్రకు న్యాయం జరిగేలా చేసి ఇక తన అమ్మా నాన్నలు సంతోషంగా ఉండేటట్లు ఎలా చేయాలి, సమస్యకు ఎలా పరిష్కరించాలి, ఇది ఇక బయట తెలిస్తే నాన్న పరువు పోతుంది, ఇంట్లో ఎవరికీ తెలియకుండా పెద్ద కొడుకుగా నాకు మాత్రమే అమ్మా నాన్నలు చెప్పారు కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం ఆలోచించవలసింది కూడా నేనే అని చెప్పి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు పెద్దవాడిగా ఆదిత్య అయితే. ఇటు భార్య గురించి ఇటు అమ్మా నాన్నల గురించి సతమతమవుతూ ఉంటాడు ఆదిత్య అయితే. చూద్దాం మరి ఇక ఏం చేయబోతున్నాడు ఆదిత్య నెక్స్ట్ ఎపిసోడ్లో. మరిక సూర్య అయితే ఇలా పూజారి ద్వారా నిజం తెలుసుకొని ఇక ఇలా ఆనందిని దగ్గరికి తీసుకొని మరిక జ్యోతి అసలైన కూతురు ఇక ఈ ఆనందిని అని ఎప్పుడు చెప్పబోతున్నాడు సూర్య అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.